చిన్న మార్కెట్ సర్కిల్లో కొన్ని కలుస్తాయి. అన్నీ ఒక ప్రొసెషన్గా వస్తుంటాయి. ఎంఎఫ్ సర్కిల్కి వచ్చేసరికి ఇంకొన్ని కలుస్తాయి. పరిగి సైడ్ నుంచి వచ్చేటివి అంబేద్కర్ సర్కిల్కు ఈ మధ్యలో కలుస్తాయి. Ambedkar Circle is the most key point అన్నీ చేరడానికి. అక్కడ చేరంగానే లెఫ్ట్ సైడ్ రోడ్లో సద్భావన, అక్కడికి వెళ్ళేసరికి దండు రోడ్డు వస్తాయి. లెఫ్ట్ ఉండేటటువంటి ఆబాద్పేటవి వాళ్ళు వస్తాయి. అక్కడ బిఎస్టీకి వెళ్తాయి. బిఎస్టీకి వెళ్ళేసరికి అక్కడ త్యాగరాజ నగర్ విగ్రహాలు, ఆ, రిలయన్స్ సైడ్ వచ్చేటివన్నీ అక్కడికి వస్తాయి. అక్కడి నుంచి అంబేద్కర్కి వస్తాయి. అక్కడికి వచ్చిన తర్వాత రెండుగా చీలుతాయి ఇవి. పెద్దవన్నీ old N T R, Balaji circle, Rahmatpur circle, ఒక పదహైదు ఇరవై విగ్రహాలు లెఫ్ట్ తీసుకొని వాళ్ళు డైరెక్ట్గా గుడ్డ. రెండు మీడియం సైజు విగ్రహాలన్నీ ఆ, మళ్ళా కేఎల్ ఎంఎఫ్ సర్కిల్, బండ్లమోటు వీధి, next Gandhi Circle, Venkateswara Swamy temple, old N T R, old two town police station, అక్కడి నుంచి Nandi circle, Nandi circle to Rahmatpur circle. ఇది రూట్ మ్యాప్. దీంట్లో కొన్ని ఒక నాలుగైదు విగ్రహాలు డిఫరెంట్ రూట్లో పోతాయి. వాటిని మేము కంట్రోల్ చేస్తాం. ఇవి రెండు రూట్లు. మూడో దీంట్లో లెఫ్ట్ సైడ్ ఏవైతే మేము తొందరగా వేసేసి వెళ్ళిపోతామంటారో వాళ్ళని ఓల్డ్ ఎన్టీఆర్, బాలాజీ సర్కిల్, పల్లా దగ్గర లెఫ్ట్ సైడ్ మన కమిషనర్ సార్ బంగ్లా దగ్గర ఆ రూట్ డైరెక్ట్గా ఎంజిఎం పోతుంది. వాళ్ళు నంది సర్కిల్ కానీ రహమత్పూర్ సర్కిల్ కానీ వెళ్ళరు. ఇది టోటల్ నాలుగో తారీఖు పదకొండు గంటల నుంచి ఆ, జరిగేటటువంటి ఎక్సర్సైజ్. దీన్ని బట్టి కమిషనర్ సారు మేమంతా డిస్కస్ చేసాం. ఈ రూట్లో మీ డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎలక్ట్రికల్ వర్క్.